ఈసారి outdoor క్యాటరింగ్ లో ఒక మ్యారేజ్ ఈవెంట్ చేసే లోపల నా అవతారం ఇలా తయారైపోయింది. ఈ మ్యారేజ్ లో స్పెషల్ ఐటమ్ గా ఫ్రైడ్ చికెన్ చేసాము, భలే వచ్చింది అసలు. ముందు రోజు నైట్ నేను మా టీం అందరూ కార్ వేసుకుని నేరుగా రాజంపేటకి దగ్గరలోనే ఈ కళ్యాణ భవన్ దగ్గరికి అయితే వచ్చేసాము. నైట్ అందరూ కలుసుకుని ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, గోంగూర అన్ని ఒలిచి పడుకొని తలారితో 4 గంటలకి నిద్రలేసాము. బ్రేక్ఫాస్ట్ ఏమో ఒక 400 మందికి కిచిడి, చికెన్ కర్రీ, ఉద్దుబోడి అయితే చేయించాము. ఇంకా అంతలోపల 100 కేజీల మటన్ వచ్చింది. మటన్ ఒకటికి రెండు సార్లు నీట్ గా కడిగేసి కట్టెల పొయ్యి మీద వండడం అయితే మొదలు పెట్టాము. ఈ కట్టెలైతే మాత్రం పచ్చిగున్నాయి, అసలు వెలగనే వెలగలేదు. మా అరవింద్ గాడు, అంజి గాడు దాన్ని వెలిగించే లోపల దోల తీరిపోయింది. ఇంకా అలాగే నార్మల్ పొయ్యి మీద దాల్చాకి పప్పు ఎక్కిచ్చేసి ఇంకో పక్కన గోంగూర బోటి అయితే రెడీ చేస్తున్నాము. మా చంద్రన్న ఏమో ఫాస్ట్ ఫాస్ట్ గా కటింగ్ చేస్తాడు. ఇంకో పక్కన మిక్సీలో అన్ని రకాల పొడులు, పేస్టులు కూడా రెడీ అవుతున్నాయి. ఇంకో పక్కన మా అంజిగాడేమో 100 కిలోల చికెన్, ఫ్రైడ్ చికెన్ కావాల్సిన మసాలాలన్నీ వేసి పక్కన పెట్టేశాడు. కరెక్ట్ గా 10:30 కల్లా దాల్చా, గోంగూర బోటి, రైతా, బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇంకా అంతలోపల ఇంకో పక్కన మటన్ కూడా ఉడికిపోయింది. ఇక దాంట్లోకి అన్ని రకాల మసాలాలు, కాజు పేస్ట్, టెంకాయ పేస్ట్ చేసి అదిరిపోయే మటన్ కర్రీ రెడీ చేసాము. వీటన్నిటితో పాటు 120 కిలోల కుస్కా కూడా చేసాము. 40 40 40 లెక్కన మూడు అండిల్లో సపరేట్ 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 గా చేసాము. ఫైనల్ గా ఫ్రైడ్ చికెన్ కూడా ఫ్రై అవుతుంది. ఇద్దరు మసాలాలు వేస్తున్నారు, ఇద్దరు ఫ్రై చేస్తున్నారు. ఒకడు హాఫ్ బాయిల్, ఒకడు ఫుల్ బాయిల్ లెక్కన. ఇక మనకు ఆర్డర్ ఇచ్చింది పెళ్లి కొడుకు ఇద్దరు కలిపి ఈ బ్రోనే అనమాట. వీళ్ళ దగ్గర పెద్ద పెద్ద ఉస్తాద్ మాస్టర్లు, బాయ్లు అందరూ ఉంటారు. కానీ వాళ్ళందరినీ కాదని ఈ బ్రో అయితే మనకు ఆర్డర్ ఇచ్చాడు. మేము కూడా ఏ మాత్రం డిసప్పాయింట్ చేయకుండా ఫుడ్ మొత్తం ఇరగ్గొట్టాము. పెళ్లికొచ్చి ఫుడ్ తిన్న ప్రతి ఒక్కరు కూడా భలే ఉందని చెప్పారు. కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫై అయిపోయి మేము అడిగిన దానికంటే ఇంకా ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చాడు. ఇక మేమైతే మాత్రం సాయంత్రం లోపల గబ్బు గబ్బుగా తయారైపోయినా. మీకు ఎలాగో అలాగా అక్కడే కొద్దిగా తినేసి కారు వేసుకుని జుమ్ అని తిరుపతికి వచ్చేసాం.